Hi friends, welcome to Shravani kitchen. ఇవాల్టి the best and tasty recipe వచ్చేసి పొంగిన purilu మామిడి పండ్ల రసం. అలా పూరీని మామిడి పండ్ల రసంలో కలిపి తింటే వావ్, చాలా yummy గా భలే tasty గా ఉంటాయి. ఇలా మనం మార్నింగ్ breakfast లో, నైట్ డిన్నర్లో, ఈవినింగ్ ఇలా ఎప్పుడంటే అప్పుడు చేసుకునే బెస్ట్ అండ్ tasty recipe. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి గోధుమ పిండిని తీసుకుందాం. మీకు purilu ఎక్కువగా కావాలంటే గోధుమ పిండిని ఎక్కువగా తీసుకోండి, లేదంటే తక్కువగా తీసుకోండి. ఇందులో కొద్దిగా ఉప్పుని వేసి ఓసారి కలిపి వాటర్ని కొంచెం కొంచెం వేస్తూ సేమ్ మనం చపాతీ పిండిని ఎలా కలుపుతామో అలా కలుపుకుందాం. ఇలా కలిపాక కొద్దిగా ఆయిల్ని వేసి బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు పిండిని సెట్ అవనిద్దాం. ఈలోగా పండిన మామిడి పండ్లను తీసుకోండి. ఇక్కడ నేను ఒక కేజీ మామిడి పండ్లను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తొక్క తీసేసి కట్ చేయండి. ఇలా అన్ని మామిడి పండ్లను కట్ చేసి తీసుకోండి. కట్ చేసి తీసుకున్న మామిడి పండు గుజ్జులో వంద గ్రాముల షుగర్ని యాడ్ చేయండి. లేదా మీరు మామిడి పండ్ల తీపిని బట్టి షుగర్ని ఎక్కువ కాస్త తక్కువగా కూడా వేసుకోవచ్చు. అలాగే మూడు నాలుగు యాలక్కులను కూడా వేయండి, మంచి ఫ్లేవర్ కోసం. స్మూత్గా గ్రైండ్ చేసి ఒక కప్పు వరకు చల్లటి పాలను తీసుకుందాం. పాలను బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఎలాగో ప్యాకెట్ పాలను యూజ్ చేస్తాం కాబట్టి డైరెక్ట్గా కూడా యూజ్ చేయొచ్చు. ఒకవేళ మీరు గేదె పాలను యూజ్ చేస్తుంటే బాయిల్ చేసి చల్లార్చిన పాలను యాడ్ చేయండి. స్మూత్గా గ్రైండ్ చేసి ఇలా జ్యూస్లా తయారు చేయండి. చూడండి, మన మామిడి పండ్ల పాకం రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. మీకు కన్సిస్టెన్సీ కాస్త పలచగా ఉండాలంటే ఇందులో మరికొన్ని పాలను యాడ్ చేయండి. కానీ కన్సిస్టెన్సీ ఇలా ఉంటేనే బాగుంటుంది. purilu prepare చేసేటంత వరకు ఈ పాకాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఒక ఇరవై నిమిషాలు మామిడి పళ్ళ రసాన్ని ఫ్రిడ్జ్లో పెడితే tasty గా చల్లచల్లగా తినేయచ్చు. పది నిమిషాల తర్వాత పిండిని మరోసారి బాగా కలపండి. పిండి మొత్తం చిన్న చిన్న బాల్స్లా చేసుకుందాం. ఇలా పిండి మొత్తం బాల్స్లా చేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు పూరీ మెషిన్ని తీసుకోండి. పైనుండి కవర్ వేసి కొద్దిగా ఆయిల్ని అప్లై చేయండి. ఇప్పుడు ఒక్కో పిండి ముద్దను తీసుకుంటూ పూరీలా చేయండి. ఇలాగే పిండి మొత్తం పూరీలా ఒత్తుకొని ఫ్రై చేయాలి. వేడివేడి ఆయిల్లో వేసి ఫ్రై చేయండి. పూరీ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. అలాగే హై ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. అప్పుడే మీకు purilu బాగా పొంగి సాఫ్ట్గా ఉంటాయి.
ఇలాగే అన్ని పూరీలను చేస్తూ ఫ్రై చేయండి. ఇలా పూరీకి స్నానం చేయించడం అస్సలు మర్చిపోకండి. లేకపోతే purilu సగం పొంగి సగం పొంగక అలాగే ఉండిపోతాయి. ఇలా పూరీ చేసేటప్పుడు ఇద్దరుంటే purilu చేయడానికి, ఫ్రై చేయడానికి ఈజీ అవుతుంది. ఇలా పూరీలన్నీ ఫ్రై చేసి రెడీ అయ్యాక ఫ్రిడ్జ్ నుండి మామిడిపళ్ళ రసాన్ని తీసి సర్వ్ చేసుకుందాం. అంతే, పూరి మామిడి పండ్ల రసం రెడీ. ఓసారి ఇలా ట్రై చేయండి. ఈ సీజన్లో మనకెలాగో మామిడి పండ్లు అవైలబుల్లో ఉంటాయి కాబట్టి ఈ రెసిపీని ట్రై చేయడం అస్సలు మిస్ అవ్వకండి. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని tasty అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన శ్రావణి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.